ముఖ్యంగా వేదిక మీద ఉన్న పాస్టర్లకు అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గ్రామ పెద్దలు అందరూ ఇక్కడ కౌతాలంలో గ్రామ పెద్దలకు అందరికీ ఇక్కడికి విచ్చేసిన నా క్రైస్తవ సోదరులకు సోదరీమణులకు అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందు మా అన్నగారు చెప్పారు, నేను ఏదో బిజీ షెడ్యూల్లో ఉన్నా వస్తాను, అట్లేం లేదు. మనకి దేవునికి మించిన కార్యక్రమం ఏది ఉండదు. అది యేసు ప్రభు కావచ్చు, హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఏ ప్రోగ్రాంకైనా తప్పకుండా దైవ కార్యక్రమానికి కాబట్టి దానికి ముందే ఉంటాడు మీ ధరణిధర్ రెడ్డి. అందరికీ ఈ కార్యక్రమం వల్ల ప్రతి ఇంట్లో అందరికీ మంచి జరగాలని మా పాస్టర్లు కోరుకోవడం, వాళ్ళ ప్రార్థనలు మనకు అందించడం ఎంతో శుభాశీస్సులు. కాబట్టి అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.